నేడు ప్రపంచ రేబిస్ డే. జంతువుల ద్వారా వ్యాపించే వ్యాధులను నివారించే అవకాశం ఉన్నప్పటికీ వాటి నుంచి బయటపడలేకపోతున్నాం. శునకాల దాడుల వల్ల ర్యాబీస్ బారిన పడి ఏటా ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో ర్యాబీస్ గురించి, కుక్క కాటుకు గురైనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
జంతువులంటే ఇష్టపడని వారు ఉండరు. ఎన్నో ఏళ్లుగా కొన్ని రకాల జంతువులు, పక్షులను మనుషులు ఆదరిస్తున్నారు. వాటితో మానవులకు విడదీయలేని బంధం ఏర్పడింది. అయితే మనం పెంచుకునే పెట్స్ నుంచి అనేక రకాల వ్యాధులు మనుషులకు సంక్రమించే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం ఎంతో ఇష్టంగా పెంచుకునే కుక్కల ద్వారా రేబీస్ వ్యాధి సోకే ప్రమాదం పొంచి ఉంది. రేబీస్కు వ్యతిరేకంగా మొదటిసారి టీకాను కనిపెట్టిన ప్రముఖ శాస్త్రవేత్త లూయిస్ పాశ్చర్ వర్ధంతికి గుర్తుగా ఏటా రేబీస్ డేను పాటించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ 2007లో ప్రకటించింది. అప్పట్నుంచి ప్రతి ఏటా వరల్డ్ రేబీస్ డేను సెప్టెంబర్ 28న జరుపుకుంటున్నాం. 2030 వరకు ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యాధి కారణంగా మరణాలు జరగకుండా చూడాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. బ్రేకింగ్ రేబీస్ బౌండరీస్ నినాదంగా ఈ సంవత్సరం రేబీస్ వ్యాధికి వ్యతిరేకంగా పనిచేయాలని పిలుపునిచ్చింది. రేబీస్ ఉన్న కుక్కలు మనుషులను కరిచినప్పుడు ఆ వ్యాధి మానవులకు వ్యాపిస్తుంది. ఈ వైరస్ను లీసా వైరస్ అంటారు. ఈ వైరస్ ఉన్న కుక్కలు మనల్ని కరిచినప్పుడు, మన శరీరంపై ఏదైనా గాయాలు ఉన్నప్పుడు, వాటి మీద కుక్కలు నాకినప్పుడు మన శరీరంలోకి ఈ వైరస్ ప్రవేశిస్తుంది. మిగతా జంతువుల నుంచి కూడా రేబీస్ సోకే ప్రమాదం ఉంది. కానీ 99% కేవలం కుక్కల ద్వారా మాత్రమే ఈ వ్యాధి సోకుతుంది. ఇది ఏ కుక్క కరిచినా వ్యాధి రాదు. కేవలం ఆ కుక్కలో ర్యాబీస్ వైరస్ ఉంటేనే మానవులకు సోకుతుంది. ఈ వైరస్ నాడులను చేరుకొని గంటకు 3 మిల్లీలీటర్లకు చేరుకొని వ్యాపిస్తుంది. వీధి కుక్కలకు ర్యాబీస్ వ్యాధి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. 2 నుంచి 3 వారాల్లో మనిషి చనిపోయే ప్రమాదం ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. కుక్కగాటు గాయాలకు త్వరగా టీకా తీసుకోవాలి. ముఖ్యంగా యాంటీ రేబీస్ టీకా తీసుకోవాలి. కుక్క కరవగానే సబ్బుతో వెంటనే కడగాలి. అవకాశం ఉంటే అయోడిన్ సొల్యూషన్ వేసి కడగాలి. అలా చేస్తే 90% రేబీస్ బారిన పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. వెంటనే వైద్యుల్ని సంప్రదించి సరైన చికిత్స తీసుకోవాలి. జంతు ప్రేమికులు సైతం పెట్స్ నుంచి వ్యాధులు సోకకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జంతువులపై ప్రేమ చూపిస్తూనే కొన్ని ముందస్తు చర్యలు తీసుకోవాలి. వ్యాధి సోకిన తర్వాత చికిత్స కంటే వ్యాధులు సోకకుండా నివారించాలి. పెంపుడు జంతువులను శుభ్రంగా, ఆరోగ్యవంతంగా ఉంచాలి. వాటికి టీకాలు వేయిస్తుండాలి. అప్పుడే ఈ వ్యాధుల బారిన పడకుండా చాలా వరకు మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. Bureau report, Doordarshan.